రాజకీయంగా ముందుకెళ్తున్నాం కాబట్టి రాజకీయాలు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, దీని మీద బురద చల్లాలనే.
సదాశివపేట పట్టణంలో ఐటియు జిల్లా నాలుగవ మహాసభలు అట్టహాసంగా నిర్వహించబడ్డాయి. ఈ మహాసభలకు ముఖ్య అతిథిగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు ప్రారంభించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గ పోరాటాలు ఉధృతంగా జరుగుతున్నాయన్నారు. పెట్టుబడిదారు విధానానికి వ్యతిరేకంగా కార్మిక వర్గం ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తున్న సందర్భంలో ఈ మహాసభ జరుగుతుంది. ఈ దేశంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా 25 కోట్ల మంది సమ్మె నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మల్లికార్జున్, సిఐటి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి మల్లేశం, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
లేదు. మరి ఇట్లాంటి ఆలోచన మన ముఖ్యమంత్రి వృద్ధులను, ఇది కేవలం సోషలిస్ట్ దేశాలు కాదు, మీరు అమెరికా పోయినా, బ్రిటన్ పోయినా, ఫ్రాన్స్ పోయినా, జర్మనీ పోయినా, జపాన్ పోయినా, ఇప్పుడు ఇక్కడున్న మోడీకి, రాహుల్ గాంధీకి ప్రియమైనటువంటి ఈ అభివృద్ధి చెందినటువంటి దేశాలకు పోయినా ఎక్కడ కూడా వృద్ధులను బాగా చూసుకోవడం కోసం ఆ కుటుంబాల్లో ఉన్న కార్మికులకు, ఉద్యోగులకు ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి తప్ప ప్రభుత్వాలు జీతాల్లో కోత పెడుతున్నట్టు ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా లేదు. ఇట్లాంటి ఆలోచన లోకి చొప్పించినటువంటి ఆ మేధావి ఎవరో మనకు అర్థం కాదు. ఆలోచనలు చెప్తే మరి అవి నచ్చుతున్నాయో కూడా మనకు అర్థం కాదు. ఆలోచనలు మానుకొని సమాజంలో అందరి బాధ్యత ప్రభుత్వాన్ని, ప్రజల బాధ్యత ప్రభుత్వాన్ని అనే సోయి ఉండాలి. ఇప్పుడు.
వరంగల్.